అనంతపురం జిల్లాలో కోవిడ్ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో జిల్లా ఆసుపత్రిలో యంత్రాంగం అప్రమత్తమైంది. కోవిడ్ నిర్ధారణ పరీక్షల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసి సిబ్బందిని నియమించారు. 47 మంది నుంచి గురువారం శాంపిల్ సేకరించి ల్యాబ్కు పంపించారు. ఆసుపత్రికి వచ్చే రోగులు తప్పనిసరిగా మాస్కులు ధరించాలని సూచిస్తున్నారు. కాన్పుల వార్డు వద్ద గట్టి చర్యలు తీసుకుంటున్నారు. మాస్క్ ఉంటే తప్ప ఎవరినీ లోనికి అనుమతించడం లేదు. అనంతపురంలోని లక్ష్మీనగర్కు చెందిన 55 ఏళ్ల వ్యక్తికి, కళ్యాణదుర్గానికి చెందిన 64 ఏళ్ల వృద్ధురాలికి, అనంతపురం రూరల్ మండలం కోడిమికి చెందిన 38 సంవత్సరాల వ్యక్తికి వీరిద్దరూ ఆరోగ్యంగా ఉన్నారని, కోవిడ్ లక్షణాలు ప్రమాదకరంగా లేవని DMHO doctor EB Devi, hospital superintendent doctor Venkateswararao తెలిపారు.
ఈ సోమవారం నుంచి కోవిడ్ కేసులు ఎక్కువగా రావచ్చు అనేటువంటి సిగ్నల్స్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావడంతో మేము ఆదివారం నాడే ఈ వార్డు తయారు చేయడం అనేటువంటి జరిగింది. ఈ వార్డు 30 బెడ్లలో అకామిడేట్ చేస్తుంది. 15 మేల్, 15 ఫీమేల్ బెడ్స్ అని అనుకున్నాము. ఇది కాకుండా ఎవరన్నా కోవిడ్ సోకిన వ్యక్తి కనుక ప్రెగ్నెంట్ అయితే డెలివరీకి 2 టేబుల్స్ అరేంజ్ చేసాం. మందులు, డాక్టర్లు, ఆక్సిజన్, ఇతర సామాగ్రి విషయమై డే టు డే రివ్యూ చేస్తూ స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఆదేశాల ప్రకారం వైద్యులకు సేవ అందించడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఈ న్యూస్ జిల్లా అధికారికి, జిల్లా వైద్య శాఖ అధికారికి, డిఎంఈ గారికి తెలియజేయడం జరుగుతుంది.